ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair Bulls market. ఏమున్నాయి రేటు ఇవి?
నిన్ను చూసే వరకు ఆటనే పోతా.
ఎట్లా రేటు? ఒకటి యాభై ఐదు, వన్ ఫిఫ్టీ ఫైవ్ చెప్తున్నారు. అడిగిరు ఎవరన్నా? ఒకటి ముప్పై ఐదు అడుగుతుంటారు. నీ ఇచ్చే రేటు ఒకటి నలభై ఐదు అయితే ఇస్తావు. ఏ ఊరు మనది? గుడిగండ్ల, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. పేరు బస్వరాజ్. గ్యారంటీ పనికి ఇట్లా బండి గాడి ఏమైనా కట్టుకోండి అంటున్నాడు. ఊరికి వచ్చి పని కట్టుకొని చూసుకో అంటున్నాడు. నెంబర్ చెప్పు. Eight four nine eight nine four six double five zero. ఎవరికైనా కావాలంటే రెండు సేమ్ ఉన్న ఎద్దులు అయితే సేల్ కాకుండా ఈయన ఈ గుడిగండ్ల బసవరాజుని కాంటాక్ట్ చేసి మాట్లాడు. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.